ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు వందనములు ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము జాగ్రత్తగా ధ్యానించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మానవుని జీవితంలో దేవుడు తన పట్ల ఏ సంకల్పాన్ని కలిగి ఉన్నాడు అన్నది ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో తెలుసుకోవాల్సినటువంటి అతి ప్రాముఖ్యమైన సంగతి ప్రియులారా. ఈనాడు భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా తనకు నచ్చింది చేస్తున్నాడు, తనకు నచ్చింది తింటున్నాడు, తన ఆలోచన మేరకు ఈ భూమి మీద తన జీవితాన్ని గడుపుతున్నాడు. అయితే ఉద్దేశము, గురి, గమ్యము లేకుండా మానవుడికి నచ్చిన జీవితాన్ని మానవుడు జీవిస్తున్నాడు ప్రియులారా. అయితే ఇందులో అసలు నీ జీవితం యొక్క నీ జీవితం పట్ల గురి, గమ్యం ఏమిటి, అలాగే ఇస్తున్నాడు, మరి నీ జీవితం పట్ల ఆయన ఎలాంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు? మొదలైన ప్రశ్నగా ఈ సమాజాన్ని మనం అడిగినట్లయితే ఈ సమాజం దగ్గర సరైనటువంటి సమాధానం లేదు. కారణం ఏంటంటే మనిషి ఎందుకు భూమి మీదకి వచ్చాడు, భూమి మీద మనిషిగా తన పనేమిటో, ఈ లోకంలో తన చేయాల్సినటువంటి తను చేయాల్సినటువంటి పని ఏమై ఉన్నది, తన పట్ల దేవుడు ఎలాంటి ఆలోచనలను కలిగి ఉన్నాడు, దేవుని యొక్క సంకల్పం ఏమిటి అన్నది చాలామందికి తెలియక వాళ్ళ వాళ్ళకి నచ్చిన జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు ప్రియులారా. రాత్రికాల సమయంలో దేవుడు నీ ఎడల, క్రీస్తునందు నా సహోదరి సహోదరుడా, దేవుడు నీ ఎడల ఎలాంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు అన్నది నేను దేవుని యొక్క వాక్యంలో నుంచి నీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క సంకల్పం ఎవరు చెబుతారు, ఎవరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అంటే, మొట్టమొదటిగా ఎవరైతే ఈ భూమి మీద మనిషిని సృష్టించారో, ఎవరైతే ఈ భూమి మీదకి మనిషిని పంపించారో ఆ సృష్టికర్తనటువంటి దేవాతి దేవుడు మాత్రమే ఆయన కలిగి ఉన్నటువంటి సంకల్పాన్ని మానవుడికి తెలియచేయాల్సినటువంటి అవసరత, ఆవశ్యకత ఉంది. అయితే ఇక్కడ పాత నిబంధనని మనం గమనించగలిగితే ప్రవక్తలకి దేవుడు తన యొక్క దర్శనాన్ని దర్శన రూపంలో కావచ్చు, తన యొక్క ప్రత్యక్షత రూపంలో కావచ్చు, ప్రవక్తలకి దేవుడు తాను చేయనుద్దేశించినటువంటి ఆ ఆలోచనలు, తన పని తన సేవకులైనటువంటి ప్రవక్తలకి తెలియచేయకుండా ఆయన ఏమీ కూడా దాచుకోలేదు. ఆయన ఏది కూడా బయలుపరచకుండా ఆయన ఏమీ చేయలేదు అని ప్రవక్తల గ్రంథంలో దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. మరి ఈనాడు కొత్త నిబంధన కాలంలో కొత్త నిబంధన జనులుగా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి దేవుని యొక్క అనాది సంకల్పం అన్నది ఈ దినాల్లో లేదా మొదటి శతాబ్దంలో ఎవరు చెప్పారు అంటే, మొదటి శతాబ్దంలో మానవుడి పట్ల దేవుడు కలిగి ఉన్న సంకల్పం, ఆ సంకల్పాన్ని ఎవరు చెప్పారు అని అంటే, ఒకసారి మనం దేవుని యొక్క వాక్యాన్ని బహు జాగ్రత్తగా ధ్యానించేటువంటి ప్రయత్నం చేద్దాం. అపోస్తల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, అపోస్తల కార్యములు గ్రంథం ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమియు దాచుకునలేదు. ఇక్కడ దేవుని యొక్క సంకల్పాన్ని తెలపకుండా నేనేది దాచుకోలేదు అని అపోస్తలులు తెలియజేశారు ప్రియులారా. అంటే సంకల్పం అనేటువంటి ఆ మాట ఏదైతే ఉందో, ఆ సంకల్పం అనేటువంటి ఆ పదానికి ప్లాన్, ప్రణాళిక, ఆలోచన, ముందస్తుగా నిర్ణయం తీసుకోవడం, ఏర్పాటు, దేవుని యొక్క ఏర్పాటు, ఇవన్నీ కూడా పర్యాయ పదాలు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క సంకల్పాన్ని నేను మీకు తెలుపకుండా నేనేది దాచుకోలేదు అని అపోస్తులు తెలియచేశారు. మరి ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి పట్ల దేవుని యొక్క సంకల్పం ఏంటి, ఆయన ఎలాంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు అనేది మనం ఇంకొంచెం ముందుకి డెప్త్గా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఈ భూమి మీద మానవుడు ఏదైనా ఒక పని తలపెడితే, ఏదైనా ఒక ఆలోచన చేస్తే, ఏదైనా ఒక కార్యాన్ని చేయాలంటే తను ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటే, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకోగలిగితే, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులబడి మొదట లెక్క చూచుకొనడా చూచుకొనిన ఎడల అతడు దాన్ని పునాది వేసి, చూచుకొనని ఎడల అతడు దాన్ని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని బహు జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని వర్లరా, ఒక వ్యక్తి ఒక గోపురాన్ని కట్టాలి అని ఆలోచన చేసే ముందుగా తన దగ్గర దానికి సరిపడేటువంటి అమౌంట్ కానీ దానికి ఖర్చు తన దగ్గర ఉందో లేదో అని లెక్క చూసుకోవాలి అంటాడు. ఒకవేళ అలాంటి ఒక ప్లాన్ అనేది లేకపోతే కట్టడం అనేది కట్టడానికి ప్రారంభించము ప్రారంభిస్తాము, కానీ దాన్ని కొనసాగించలేము, దాన్ని ముగించలేము. సో ఒక వ్యక్తి కన్స్ట్రక్షన్ కనుక ప్రయత్నం చేసేటువంటి క్రమంలో తన దగ్గర సరిపడేటువంటి పైకము ఉందో లేదో అని ఆ వ్యక్తి కూర్చుండి ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒక వ్యక్తి లేదా ఒక సామ్రాజ్యం మరొక సామ్రాజ్యం మీదకి యుద్ధానికి బయలుదేరి వెళ్ళాలి అంటే అక్కడ ఆ యుద్ధంలో తను విజయాన్ని సాధించడానికి కావలసినటువంటి సైన్యం, బలగం తనతో ఉందో లేదో అని తను ముందస్తుగా ప్రణాళిక వేసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. కాబట్టి ఎక్కడైతే ప్రణాళిక ఉండదో, ఎక్కడైతే ఆలోచన ఉండదో అక్కడ ఫెయిల్యూర్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని వర్లారా, ఇక్కడ మనం బహు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేసినట్లయితే ప్రణాళిక అన్నది, సంకల్పం అన్నది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం లేఖనాల్లో చూడగలం. మరి ఇప్పుడు మరొక సంగతిని మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మానవుడి జీవితం పట్ల దేవుని యొక్క అనాది సంకల్పం ఏమిటి? దేవుడు ఎలాంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు మానవుడి పట్ల అని అంటే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులు రాసిన పత్రిక, ప్రియమైన దేవుని వర్లారా, ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఆయన లెటర్ రాస్తూ చెబుతున్నటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఇది. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ప్రియులారా, దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున. చూడండి, దేవుడు క్రీస్తు యేసునందు చేసినటువంటి సంకల్పం, ఆ సంకల్పం ఎలాంటిదంటే నిత్య సంకల్పం అని అన్నాడు. నిత్య సంకల్పం అన్నాడు. అంటే దేవుడు అనాదిలోనే ఆయన మారిపోని ఆలోచన చేశాడు, మార్చబడని ఆలోచన చేశాడు, మార్చబడని తీర్మానాన్ని చేశాడు. ఇక్కడ మనిషి ఒక ఆలోచన చేస్తే, మనిషి ఒక మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా తప్పిపోతాడు. మనం సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మన వాక్యంలో చదువుకున్నట్లయితే, సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. దేవుడు ఏదైనా ఒక ఆలోచన చేస్తే, దేవుడు ఏదైనా మాట ఇస్తే అది ఎప్పటికీ మార్చబడడు. అది ఎప్పటికి కూడా ఆలోచన అనేది మార్చడు. కాబట్టి నిత్య సంకల్పం అన్నది దేవుడు చేస్తున్నాడు, చేశాడు కూడా. మరి ఇప్పుడు ఈ దేవుని యొక్క సంకల్పం మానవుడి పట్ల ఏమై ఉన్నది అనంటే, ఇదే ఎఫెసీ పత్రికలో మనం మొదటి అధ్యాయాన్ని చదువుకోగలిగితే మూడవ వచనం నుంచి ప్రియులారా, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం నుంచి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున. ప్రియమైన దేవుని వల్ల ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి పట్ల దేవుడు ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఆ సంకల్పం ఏమిటి అంటే అది నిత్య సంకల్పం, అది మార్చబడని సంకల్పం. ఓ నా ప్రియ సహోదరి, నా సహోదరుడా, నీ జీవితం పట్ల దేవుడు ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడు, ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. మరి పరలోకంలో దేవుడు ఒక ఆలోచన చేశాడు. ఎవరి ద్వారా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన ఒక నిత్య సంకల్పాన్ని చేశాడు. ఏమిటి ఆ నిత్య సంకల్పం అని అంటే, దేవుడు చేసిన ఆ నిత్య సంకల్పం ఏంటి అంటే, చూడండి ప్రియులారా, నాలుగు నుంచి ఆరు వచనాలు చదువుకున్నాం కదా. ఎట్లనగా నాలుగు నుంచి ఆరు, ఎట్లనగా తన ప్రియునియందు తన ఉచితముగా మనకు అనుగ్ర అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని యేసుక్రీస్తు ద్వారా తండ్రిన దేవుడు తనకు కుమారులుగా స్వీకరించాలన్నటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. మరి మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునేను. ప్రేమైన దేవుని వల్లగా ఆది ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఇన్ the beginning అనేటువంటి మాట కనబడుతుంది. ఇన్ the beginning అంటే ప్రారంభం. అయితే దేవుని యొక్క సంకల్పం ఎప్పుడుది? దేవుడు ఎప్పుడు ఆలోచన చేశాడంటే అనాదిలో చేశాడండి.
అనాదిలో దేవుడు సంకల్పం చేశాడు. ఈ ఆదికి అనాదికి మధ్య వ్యత్యాసం ఉందంటే, ఆది అనగా ప్రారంభం, సృష్టిని దేవుడు సృష్టించినటువంటి అది ప్రారంభం. అయితే సృష్టిని సృష్టించక మునుపు దానినే అనాది అంటారు. ఈ అనాది అనేది పరలోకానికి సంబంధించింది. ఈ అనాది అన్నది జగత్తుకు పునాది వేయబడక మునుపు అప్పుడు సంబంధించింది. దీన్ని అనాది అంటారు. కాబట్టి దేవుడు జగత్తుకు పునాది వేయబడక మునిపే మానవుడి పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అది ఏంటి ఆ ఆలోచన అంటే, మనమందరం కూడా యేసుక్రీస్తు ద్వారా దేవునికి పిల్లలు కావాలి. మనమందరం కూడా యేసుక్రీస్తు వారి ద్వారా దేవునికి పిల్లలు కావాలనేది దేవుని యొక్క ఆలోచన. మరి ఆ దేవుని పిల్లలు ఎలా ఉండాలి? ఆ దేవుని పిల్లలు ఏ విధంగా, ఎలాంటి కుమారులు దేవునికి కావాలి? ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి దేవుడు ప్రతి వ్యక్తిని కూడా ఆలోచన చేసి ప్రతి వ్యక్తి పట్ల దేవుడు ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు ప్రియులారా. ఆ సంకల్పం ఏంటి అంటే, మనమందరం కూడా దేవుని ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులములై ఉండాలని దేవుడు తలంచి ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి కుమారులు కావాలన్నదే దేవుడు తలంపు కలిగి ఉన్నాడు. కాబట్టి మరి ఈ దేవుని పిల్లలు ఎలాంటి పిల్లలు కావాలి అంటే పరిశుద్ధులు నిర్దోషులైనటువంటి పిల్లలు కావాలి. ఈ భూమి మీద పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ, నిర్దోషమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి పిల్లలుగా బ్రతకాలన్నదే దేవుని యొక్క ఆలోచన ప్రియులారా. అలా కావాలి అంటే దేవుని సంకల్పంలో ఏమేముంది? ఈ భూమి మీద మానవులు దేవునికి పిల్లలుగా మార్చబడేటువంటి ప్రక్రియ అది ఎలా వస్తుందంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం, తన్ని అందరూ అంగీకరించరో వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లల అగుటకు దేవుడు అధికారమును అనుగ్రహించెను. కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవునికి కుమారుడు లేదా కుమార్తె కావాలి అంటే one and only one option ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా. మరి యేసుక్రీస్తుని ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా దేవునికి కుమారులుగా, దేవునికి కుమార్తెలుగా మార్చబడతారు. ఆయన రక్తంలో పరిశుద్ధపరచబడతారు. కాబట్టి పరిశుద్ధులు నిర్దోషులైన కుమారులు కుమార్తెలు దేవునికి కావాలన్నదే దేవుని సంకల్పం. మరి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవునికి కుమారుడిగా కుమార్తెగా కావాలి అంటే ఏం కావాలి అంటే, ప్రియమైన దేవుని వర్లరా, ఆ రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ప్రియులారా, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించిన నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని స్థిరపరచుకును శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి నిత్య దేవుని సంకల్పం అన్నది ఎలాంటిది అంటే అనాది నుండి రహస్యంగా ఉంచబడినది నా సువార్త మూలముగా అంటున్నాడు. అంటే మరి జగత్తుకు పునాది వేయబడక మునిపే ప్రీ ప్లానుడ్గా సువార్తని దేవుడు నిర్ణయించాడు. మరి సువార్త ఒకటేనా అంటే యేసుక్రీస్తు వారు అనాదిలోనే వధింపబడిన గొర్రెపిల్లలాగా ఉన్నాడు. యేసుక్రీస్తు అలాగే సువార్త, సత్య సువార్త. మూడవదిగా మనం చదువుకున్నట్లయితే మనము అని అంటున్నాడు ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో. వారు ఎవరంటే సంఘం. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు ప్రభులో మనము దేవునికి సంఘంగా ఉండాలన్నదే దేవుని యొక్క ఆలోచన. కాబట్టి సువార్త అన్నది దేవుని సంకల్పంలో ఉంది. రెండవదిగా అపోస్తుల బోధ అన్నది, అపోస్తుల బోధ లేదా సువార్త అన్నది ఆ, దేవుడు అనాదిలో నిర్ణయించాడు, సంఘాన్ని నిర్ణయించాడు. క్రీస్తు ప్రభుని వధింపబడిన దేవుని గొర్రెపిల్లగా వధించబడినటువంటి వ్యక్తిగా క్రీస్తుని, క్రీస్తు ప్రభువుని దేవుడు నిర్ణయించాడు జగత్తు పునాది వేయబడక మునుపే. మరి ఇప్పుడు చివరిగా ఒక పాయింట్ చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. ఈ భూమి మీద ఉన్నటువంటి మనమందరం కూడా మన పట్ల దేవుని ఆలోచనలు ఎలాంటివి అంటే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, దేవుడు మానవుల ఎడల ఎలాంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు, ఆయన ఎలాంటి ఆలోచనలను కలిగి ఉన్నాడు అనేది దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు ప్రియులారా. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి పట్ల దేవుడు కలిగించిన కలిగి ఉన్న ఉద్దేశములు అవి సమాధానకరమైనవే తప్ప అవి హానికరమైన తలంపులు కాదు. అంటే ఈ భూమి మీద మానవుడికి మానవుడి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు మానవుడికి హాని కలిగించే ఉద్దేశాలు దేవుడు కలిగి లేడు. కేవలం సమాధానకరమైన ఉద్దేశాలను మాత్రమే దేవుడు కలిగి ఉన్నాడు అన్నది యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో బహు స్పష్టంగా దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు ప్రియులారా. కాబట్టి నీ జీవితం పట్ల, నా జీవితం పట్ల, మనందరి జీవితాల పట్ల దేవుడు ఒక మంచి ఉన్నతమైన సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. Thank you for watching. May God bless you.